హాయ్ అండి, అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. మేమైతే పండగ ముందు రోజు చేసుకున్న పనులు వీడియో. పండగలన్నా పూజలైనా పనులు ఎక్కువగానే ఉంటాయి కదండి. అలాగే మాకు మంచినీళ్ళు అయితే వదులుతున్నారు. ఇంట్లో పక్క బట్టలు, కర్టెన్స్ ఉంటాయి కదా, పండగ అయితే ఇవన్నీ శుభ్రం చేసుకోవడం కామనే కదా. నేను అవే చేస్తున్నాను. మంచినీళ్ళు వస్తున్నాయి కదా, పాత వాటర్ మొత్తం మొక్కలకైతే వేసేస్తున్నాడు మా బుడ్డోడు. వస్తే మా అబ్బాయి నాకు చాలా హెల్ప్ చేస్తాడు. అమ్మాయి అయితే కొన్ని పనులు చేసిద్ది, కొన్ని పనులు అయితే చెయ్యదు. మా అబ్బాయి నేను అయితే మంచినీళ్ళు పట్టడం, బట్టలు ఉతకడం, మొక్కలకి వాటర్ వేసుకోవడం అయితే మేము చేస్తాము. మిగతా పనులన్నీ అమ్మాయే చేసుకుంటుంది. అమ్మాయి వంట చేయడం, వంటగది క్లీన్ చేయడం, గిన్నెలు రుద్దడం, బట్టలు మడతేయడం అలాంటి పనులు అయితే మా అమ్మాయి చేసుకుంటుంది. ఈ వాటర్ అయితే మా అబ్బాయి పుట్టినరోజు 6వ తారీఖు అప్పుడు వదిలాడు, మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాయి. మంచినీళ్ళు పట్టడం అయితే అయిపోయింది. బట్టలు కూడా ఆరేసి వచ్చాము. ఇంకా బయట ఊడ్చి జల్లేస్తే పని అయితే అయిపోయిద్ది. ఇంకా వంట చేసుకోవాలి. ఇది పండగ రోజు. ఈరోజు మామిడి తోరణాలు అయితే ఇలా కట్టేసాము. పూజకైతే ఇలా రెడీ చేసుకున్నామండి. మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా అయితే పూర్తి చేసుకున్నాము. మాకు మామిడి తోరణాలు ఇక్కడ దొరకవండి, డబ్బులు పెట్టి కొనుక్కొని తీసుకురావాలి. సింపుల్గా ఇలా అయితే పూజ చేసుకున్నాము. నచ్చితే ఒక లైక్.